నమస్కారం. ఆంగ్ల నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో కన్యారాశి వాళ్ళు గ్రహాల సంచారాన్ని బట్టి కొన్ని ప్రత్యేకమైన మంత్రాలు జపించుకోవడం ద్వారా, ప్రత్యేకమైన పరిహారాలు పాటించడం ద్వారా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొత్తం అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోవచ్చు. ప్రధానంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి ముప్పయో తేదీ శని భగవానుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. దానివల్ల కన్యారాశి వాళ్ళకి సప్తమ శని దోషం ప్రారంభమవుతుంది. అంటే శని భగవానుడు ఏడో స్థానంలో సంచారం ప్రారంభమవుతుంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే సప్తమంలో శని ఉన్నప్పుడు వివాహ నిశ్చయం చేసుకోవటం ఆలస్యమవుతూ ఉంటుంది. అంటే సంబంధాలు చేతి వరకే వచ్చి జారిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే భార్యాభర్తల మధ్య కూడా కొద్దిగా మానసికంగా దూరం పెరిగే అవకాశం ఉంటుంది. శని భగవానుడు సప్తమంలో వైరాగ్యాన్ని కలిగింపజేస్తాడు కాబట్టి దంపతుల మధ్య అనురాగం కొద్దిగా తగ్గే సూచనలు ఉన్నాయి. కాబట్టి పెళ్ళిళ్ళు నిశ్చయం కావటం, దంపతుల మధ్య అనురాగము, ఈ రెండు విషయాల్లో శని భగవానుడు సప్తమంలో కొద్దిగా ప్రతికూల పరిస్థితులు ఇస్తాడు. కాబట్టి ఈ సప్తమ శని దోషం పోవటానికి కన్యారాశి వాళ్ళు ప్రతిరోజు ఒక ప్రత్యేకమైనటువంటి శని మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. శని సంచారంలో మార్పు జరగటానికి ముందే ఈ మంత్రం చదువుకుంటే మంచిది. ఎందుకంటే శని భగవానుడి సంచారానికి చాలా ముందుగానే శని ప్రభావం పనిచేస్తూ ఉంటుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి సప్తమ శని దోషం పోవటానికి కన్యారాశి వాళ్ళు రోజు స్నానం చేశాక ఏ మంత్రం చదువుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. రవిసుతాయ విద్మహే మందగ్రహాయ ధీమహి తన్న శని ప్రచోదయాత్. దీన్ని శని గాయత్రి మంత్రం అంటారు. ఈ మంత్రాన్ని రోజు ఇరవై ఒక్కసార్లు చదువుకుంటే సప్తమ శని దోషం తొలగిపోతుంది. ఈ సప్తమ శని దోషం సంపూర్ణంగా పోగొట్టే శక్తి ఏడు శనివారాల వ్రతానికి ఉంది. కాబట్టి కన్యారాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే రెండు వేల ఇరవై ఐదులో ఒక్కసారి ఏడు శనివారాల వ్రతం చేసుకున్నారనుకోండి, సంపూర్ణంగా కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది. సప్తమ శని దోషం నుంచి సంపూర్ణంగా బయటపడచ్చు, సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఏడు శనివారాల వ్రతం చేసుకోవటం వీలు కాని వాళ్ళు ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో పూజించండి. తులసి మాలికను వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామికి సమర్పిస్తూ ఉండండి. దీనివల్ల అనుకూల ఫలితాలు వస్తాయి. అయితే రెండు వేల ఇరవై ఐదులో మే పదిహేను గురువు వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి మారుతున్నాడు. అంటే కన్యారాశి వాళ్ళకి గురువు పదో స్థానంలో సంచారం చేస్తున్నాడు. పదో స్థానంలో గురువు సంచారం అంతగా యోగించదు కాబట్టి వృత్తిపరంగా కన్యారాశి వాళ్ళకి మే పదిహేను నుంచి ఈ సంవత్సరం కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. ఆ ఒడిదుడుకులు పోవటానికి, దశమంలో గురువిచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడటానికి గురుగాయత్రి మంత్రాన్ని కూడా రోజు స్నానం చేశాక ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. కన్యారాశి వాళ్ళు జపించాల్సిన ఆ గురుగాయత్రి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. సురాచార్యాయ విద్మహే వాచస్పత్యాయ ధీమహి తన్నో గురుహు ప్రచోదయాత్. గురుగాయత్రి మంత్రం అంటారు. దశమంలో గురువు సంచారం వల్ల వృత్తిపరంగా ఉండే ఒడిదుడుకులు తగ్గటానికి కన్యారాశి వాళ్ళు ఈ గురుగాయత్రి మంత్రం చదువుకోవాలి. అలాగే గురువు అనుగ్రహం కలగాలంటే నెలకొకసారి గురువారం గురుహోరలో శనగలు దానం ఇచ్చుకోండి. గురువారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో కానీ, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో కానీ, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కానీ గురుహోర ఉంటుంది. ఈ గురుహోర ఉన్న సమయంలో ఒకటింబావు కేజీ శనగలు పసుపు రంగు వస్త్రంలో మూటగట్టి దానమిస్తే దశమంలో గురువిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదో తేదీ రాహుకేతువులు మారుతున్నారు. ఈ మార్పులో రాహు విశేషంగా కన్యారాశి వాళ్ళకు యోగిస్తాడు. ఎందుకంటే రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోకి వస్తున్నాడు. అంటే కన్యారాశి వాళ్ళకి ఆరో స్థానంలో రాహు సంచారం ప్రారంభమవుతుంది. ఆరో స్థానంలో రాహు సంచారం ఉన్నప్పుడు తీవ్రమైన శత్రుబాధలన్నీ తొలగిపోతాయి. భయంకరమైన శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అప్పుల సమస్యలుంటే వాటి నుంచి బయటపడతారు. విదేశాలకు వెళ్ళే యోగం ఉంటుంది. కాబట్టి కన్యారాశి వాళ్ళు ఎవరైనా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలన్నా, ఉద్యోగాలు చేయాలన్నా, వ్యాపారాలు చేయాలన్నా మే పద్దెనిమిది రాహు ఆరో స్థానంలోకి మారాక అద్భుతమైనటువంటి అవకాశం ఉంది. రాహు ఆరో స్థానంలో ఉన్నప్పుడు అనుకున్నది సాధిస్తారు. ఇప్పటి వరకు అనుకున్నవి చేయలేని కన్యారాశి వాళ్ళకి మే పద్దెనిమిది నుంచి సంకల్ప బలం విపరీతంగా పెరుగుతుంది. ఆ సంకల్ప బలంతో అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు. కాబట్టి రాహువుకు సంబంధించి ఎలాంటి మంత్రాలు రెండు వేల ఇరవై ఐదులో కన్యారాశి వాళ్ళకి అవసరం లేదు. రాహు బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. అయితే కేతువు మాత్రం మే పద్దెనిమిది నుంచి పన్నెండులో సంచారం చేస్తున్నాడు. వ్యయంలో కేతువు ఉన్నప్పుడు ఒక్కొక్కసారి మోక్షం వైపు ఆలోచనలు వచ్చేలాగా చేస్తాడు. తీర్థయాత్రలు చేయటం, పుణ్యక్షేత్ర సందర్శనం చేయటం, ఇవన్నీ చేయటంతో పాటుగా వైరాగ్య భావన కూడా ఒక్కొక్కసారి ఇస్తాడు. ఆ వైరాగ్య భావన తగ్గింపజేసుకోవటానికి వ్యయంలో కేతువిచ్చేటటువంటి వైరాగ్యాన్ని తొలగింపజేసుకొని సంసార జీవితం పట్ల ఆసక్తి పెరగటానికి కేతువుకు సంబంధించిన మంత్రాన్ని కన్యారాశి వాళ్ళు రోజు ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం ఐం హ్రీం కేతవే నమః, ఇది మంత్రం. వ్యయంలో పన్నెండులో కేతువిచ్చే వైరాగ్యం నుంచి బయటపడటానికి ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదవాలి. నానబెట్టిన ఉలవలు గోమాతకు ఆహారంగా మంగళవారాలు తినిపిస్తూ ఉండాలి. కాబట్టి కన్యారాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నాలుగు గ్రహాల్లో రాహు అద్భుతంగా యోగిస్తున్నాడు. అయితే సప్తమ శని దోషం నుంచి బయటపడటానికి, వివాహ ప్రయత్నాలు అనుకూలించటానికి, దంపతుల మధ్య అనురాగం పెరగటానికి ఏ శని గాయత్రి మంత్రాన్ని జపించుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. రవిసుతాయ విద్మహే మందగ్రహాయ ధీమహి తన్న శనిః ప్రచోదయాత్. అలాగే దేవగురువైన బృహస్పతి దశమంలో వ్యతిరేక ఫలితాలు ఇవ్వటం వల్ల వృత్తిపరంగా ఉన్న ఇబ్బందులు పోవటానికి ఏ గురు గాయత్రి మంత్రాన్ని చదువుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. సురాచార్యాయ విద్మహే వాచస్పత్యాయ ధీమహి తన్నో గురుః ప్రచోదయాత్. వ్యయంలో కేతువిచ్చే వైరాగ్యం తొలగింపజేసుకోవటానికి కేతువుకు సంబంధించిన ఏ మంత్రం చదువుకోవాలి ఇంకొకసారి చూద్దాం మరి. ఓం ఐం హ్రీం కేతవే నమః. ఈ మూడు మంత్రాలు కన్యారాశి వాళ్ళు రెండు వేల ఇరవై ఐదులో చదువుకుంటూ ఉన్నట్లయితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొత్తం గ్రహాల వ్యతిరేకత తొలగింపజేసుకొని అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. స్వస్తి.